Hello all, welcome back to kjc kitchen. Today recipe gongura fry. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకుని ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది నేను ఒక 4 తీసుకున్నాను. 4 తీసుకొని ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అది వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఆనియన్ అనేది తక్కువనే తీసుకున్నాను. ఇది చిన్న ఆనియన్ 2 అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్ ఉంటుంది. ఎక్కువ ఏమీ తీసుకోవద్దు, ఎందుకంటే తీపి అనేది వస్తుంది కదా. సో తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేయొచ్చు. అండ్ ఇంకా 1 వీక్ నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా 1 వీక్ నిల్వ ఉంటుంది. తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత నేను గోంగూర కడిగి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది అడుగు తొందరగా అనేది పట్టేస్తుంది ఆకుకూర అనేది. మనం సిమ్లో పెట్టుకొనే కలుపుకోవాలండి. ఇది మంచిగా దగ్గర అయ్యే వరకు కలుపుకోవాలి. దగ్గర అయిన తర్వాతనే మనం దీంట్లో సాల్ట్ అనేది, కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అప్పుడే తెలుస్తుంది పర్ఫెక్ట్గా. సో ఇలా దగ్గర అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఒక గోంగూర కట్టలు నేను 10 రూపీస్ ఒక 2 తీసుకున్నాను. దాంట్లో ఒక 1.5 2 స్పూన్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళంటే ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది గోంగూరకి. ఆ 2 కట్టలకైతే సరిపోతుంది. అండ్ ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ఒక లైక్ వేసుకొని చూడండి. అండ్ మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కూడా కమెంట్ బాక్స్లో చెప్పండి నాకు. తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత నేనైతే దీంట్లో పచ్చి ఆనియన్ యాడ్ చేసుకున్నాను. ఇన్ కేస్ మీరు నిల్వ పెట్టుకోవాలి అంటే ఆనియన్ అనేది స్కిప్ చేయండి, ఎందుకంటే గోంగూరలో పచ్చి ఆనియన్ వేసుకొని తింటేనే మంచిగా ఉంటుంది కదా. సో నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మంచిగా కలిపి పెట్టుకున్నాను. అండ్ నా వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.